పుంగనూరులో అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహన దొంగల ముఠాను అరెస్టు చేసి నిందితుల వద్ద నుండి ఇరవై మూడు బైక్ను స్వాధీనం చేసుకున్నట్లు పుంగనూరు అర్బన్ సీఐ శ్రీనివాసులు వెల్లడించారు. బైక్ చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసినట్లు పుంగనూరు అర్బన్ సీఐ శ్రీనివాసులు తెలిపారు. ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు ప్రత్యేక పోలీస్ బృందాన్ని ఏర్పాటు చేసి నలుగురిని అరెస్టు చేసి వారి వద్ద నుండి ఇరవై మూడు బైక్లను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. పరారీలో ఉన్న మరో వ్యక్తిని త్వరలోనే పట్టుకుంటామని ఆయన తెలిపారు. నలుగురిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించామని సీఐ శ్రీనివాసులు పేర్కొన్నారు.
చాసిస్ నెంబర్లు కానీ బండి నెంబర్లు కానీ పెద్దగా మార్పు చేర్పులు వాళ్ళు చేయకముందే మాకు దొరకడం పట్టుబడడం జరిగింది. ఇటువంటి కూడా మేము పరిశీలిస్తున్నాం, ఒకవేళ ఇంజిన్ నెంబర్ ఏదైనా చేంజ్ అయిందేమో అని కొన్నింటిలో. కానీ మాకు ఇంతవరకు దొరికినట్టు ఇమ్మీడియట్గా దొరకడం వల్ల వాళ్ళకి అవకాశం లేకుండా యాజ్ it ఈజ్గా ఆ నంబర్లే ఉన్నాయి. చెక్ చేయడం జరిగింది. ఓనర్లు కూడా చాలామందిని ఐడెంటిఫై చేసినాము. ఓనర్లు ఐడెంటిఫై కాని వెహికల్స్ను త్వరలోనే ఆర్టీఓ ఆఫీస్కు లెటర్ పెట్టి వాళ్ళ ద్వారా తెప్పించుకొని సొంతదారులకు ఏ విధంగా జిల్లాలో సెల్ ఫోన్లు పెద్ద మొత్తంలో రికవరీ చేసి సొంతదారులకు ఇచ్చి వాళ్ళ ఆనందానికి గురవుతున్నాము, వాళ్ళ అభిమానానికి గురి అవుతున్నాము. అదేవిధంగా ఈ బండ్లను కూడా రికవర్ చేసి వాళ్ళ అడ్రస్లు ట్రేస్ చేసి వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వాలని మేము సిబ్బందిని ఆదేశించడం అయింది. మా నా ఆధ్వర్యంలో ఆ పని కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది. పుంగనూరు కాన్స్టిట్యున్సీ నాలుగు ఇంతవరకు ఐడెంటిఫై చేసినాము. అన్నమయ్య జిల్లాలో ఒక మూడు ఐడెంటిఫై చేసినాము. చుట్టుపక్కల పలమనేరులో కొన్ని ఐడెంటిఫై చేసినాము. వాళ్ళ వాళ్ళ వాహనాల యజమానులను పిలిపిస్తున్నాము. ఇవి కాకుండా బార్డర్లో ముల్బాగల్ ఆంధ్ర బార్డర్లో ఇంకా కొన్ని వెహికల్స్ మాకు రికవరీ అయినట్లు ఉన్నాయి. ఆ వాహనదారుల యొక్క ఆంధ్రాలో కర్ణాటక రిజిస్ట్రేషన్తో ఆంధ్రాలో కూడా వాళ్ళు కొనుక్కొని పర్చేజ్ చేసి వాడుకుంటా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మేము ఆర్టీఓ వాళ్ళకి లెటర్ పెట్టి వాళ్ళ ద్వారా దాని వాహనదారుని యొక్క వాహనం యొక్క సొంతదారుని గుర్తించడం జరుగుతుంది. వాళ్లకు మేము వాహనాలను స్వాధీనం చేస్తాం. మా దగ్గర దాదాపు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వాహనాలు చోరీ అయినట్టున్నాయి. అందులో నాలుగు వాహనాలు ఇప్పుడు రికవరీ అయిపోయినాయి. ఇంకొక వాహనం మాకు టాలీ కావాల్సింది ఉంది. నేను నేను చెప్పినట్లు ఇంతకుముందు చెప్పినట్లు ఐదో చోరుడు కనుక దొరికితే పారిపోయిన చోరుడు అతని దగ్గర నుంచి ఇంకా కొన్ని వాహనాలు స్వాధీనం చేసుకుంటాం. తద్వారా ఇంకా కొందరికి వాళ్ళ వాళ్ళ సొంత వాహనాలను రికవరీ చేసి ఈ త్వరలోనే ఇస్తాం.